Hello hi friends, Bigg Boss season 8 గురించి ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. త్వరలోనే ఈ గేమ్ షో మొదలు కానుంది. ఈసారి హౌస్లోకి ఎవరు పాల్గొంటారు అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఇప్పటికే కొంతమంది పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్లు ఇవే: జబర్దస్త్ కమెడియన్ కిర్రాక్ ఆర్పి, అమృత ప్రణయ్, అలాగే కుమారి ఆంటీ, బర్రెలక్క, అనిల్ గీలా పేర్లు కూడా ఈ లిస్టులో ఉన్నాయి. వీరితో పాటు bullet Bhaskar, Jabardasth comedian, actor Sonia Singh, YouTuber bum చిక్ బబ్లు, హీరోయిన్ కుషితా కల్లపు, సురేఖ వాణి కూతురు సుప్రిత, వీరితో పాటు ఓ హాట్ బ్యూటీ గురించి కూడా సోషల్ మీడియాలో వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఆ అమ్మడే రీతూ చౌదరి. సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు ఆ తర్వాత పలు టీవీ షోల్లో పాల్గొంది ఈ అమ్మడు. ఇక సోషల్ మీడియాలో రీతూ చౌదరి చాలా యాక్టివ్గా ఉంటుంది. ఈ అమ్మడు తన అందాలతో ఆకట్టుకుంటుంది రీతూ చౌదరి. ఈ బ్యూటీ అందానికి నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. తన అందాలతో రచ్చ చేస్తున్న ఈ హాట్ బ్యూటీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుందని టాక్ వినిపిస్తుంది. ఇక ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడితే రచ్చ రచ్చ చేయడం ఖాయం అంటున్నారు ఫ్యాన్స్. చూడాలి మరి ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడుతుందో లేదో చూడాలి. Friends, please subscribe, like, comment.